నెల్లూరు జిల్లా కోవూరు మండలం ఇనమడుగు సెంటర్ వద్ద గంజాయి అక్రమ రవాణా చేస్తున్న ఓ మహిళను ఎక్సైజ్ అధికారులు అదుపులోకి తీసుకున్నారు. ఆమె నుంచి పద్దెనిమిది పాయింట్ ఐదు కిలోల డ్రై గంజాయిని పట్టుకున్నారు. తమిళనాడులోని మదురై జిల్లాకు చెందిన మణిమేఘలై అనే మహిళను కోవూరులో అనుమానాస్పదంగా తిరుగుతుండగా కోవూరు ప్రొహిబిషన్ ఎక్సైజ్ అధికారులు తనిఖీ చేశారు. మహిళ సూట్ కేసులో పద్దెనిమిది పాయింట్ ఐదు కేజీలున్న ఐదు ప్యాకెట్లు గంజాయి పట్టుబడింది. ఒరిస్సాలోని రాయగఢ్ నుంచి మదురైకి గంజాయిని తరలిస్తున్నట్టు ఎక్సైజ్ సీఐ కిషోర్ తెలిపారు. కోవూరు మండలం ఇనమడుగు సెంటర్ పడుగుపాడు ప్రాంతంలో అనుమానాస్పదంగా ఉన్న మహిళను తనిఖీ చేయడంతో గంజాయి పట్టుబడిందని చెప్పారు. ఎవరైనా గంజాయి అక్రమ రవాణా చేసినా, అమ్మకాలు జరిపినా కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు.
మన ఇనమడుగు సెంటర్ పడుగుపాడు గ్రామంలో ఒక మహిళ అనుమానాస్పదంగా ఒక బ్లూ సూట్ కేసు తోటి తిరుగుతుంటే కనుక ఆమెను మా సిబ్బందితో ప్లస్ ఎస్ఐ గారు అందరం నిలుపుదల చేసి ఆమెను కనుక విచారిస్తే అందులో గంజాయి ఉందని చెప్పేసింది. అప్పుడు ఇమీడియట్గా మేము మధ్యవర్తుల సమక్షంలో పిలిపించేసి ఆ సూట్ కేసును ఓపెన్ చేసి మొత్తం సూట్ కేసు ఓపెన్ చేసి చూస్తే అందులో ఐదు గాంజా ప్యాకెట్స్ ఉన్నాయి. అందులో మూడు ప్యాకెట్స్ ఒక్కొక్కటి ఐదు కిలోలు వెయిట్ తోటి ఉన్నాయి. అదేవిధంగా ఒకటి రెండు కిలోల ప్యాకెట్, ఇంకొకటి వచ్చేసరికి ఒక కిలో ప్యాకెట్ ఉంది. తదనంతరం దానికి సంబంధించిన గంజాయికి సంబంధించిన బిల్లులు ఏమన్నా ఉన్నాయా, రిసిప్ట్స్ కానీ ట్రాన్స్పోర్ట్ చేసేదానికి నీకు ఏమన్నా ఆథరైజేషన్ ఉందా అంటే ఆమె దానికి ఏ సమాధానం చెప్పలేదు. తదుపరి ఈ గంజాయి అంతా ఎక్కడ తీసుకెళ్తున్నావు ఏంటంటే కనుక ఆమె పేరు వివరాలు అడిగితే తన పేరు మణిమేఘలై, మదురైకి చెందిన వ్యక్తిగా చెప్పింది. అదేవిధంగా రాయగఢ్కి, ఒరిస్సా రాష్ట్రంలోని రాయగఢ్ నుంచి గాంజా తీసుకొని అక్కడి నుంచి రాయగఢ్ నుంచి విజయవాడ వరకు ట్రైన్ జర్నీ చేసి, ఆ విజయవాడ నుంచి మళ్ళా నెల్లూరు బస్ జర్నీ చేసి, నెల్లూరు నుంచి మదురైకి వెళ్ళేదానికి ట్రైన్కి కోసం ప్రిపేర్ అయ్యి సినిమాడు సెంటర్లో ఉండగా మేము పట్టుకోవడం జరిగింది. తదుపరి విచారణ కొరకు ఆమెను రిమాండ్ నిమిత్తము మేజిస్ట్రేట్ ఎదురుగా ప్రొడ్యూస్ చేస్తాము. అదేవిధంగా ప్రజలందరికీ విజ్ఞప్తి ఏంటంటే కనుక గంజాయి కానీ, బెల్ట్ షాపులు కానీ, అనదర్ మాదక ద్రవ్యాలు ఏ సమాచారం ఉన్నా కానీ Kovur prohibition excise inspector nine double four zero nine zero two five two four నెంబర్కి తెలియజేయాలని కోరుకుంటున్నాను.